NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 7వ తరగతి జనరల్ సైన్స్ కొత్తగా ప్రవేశపెట్టబడినటువంటి సిబిఎస్ఈ పాఠ్య పుస్తకాల్లో 7వ చాప్టర్ అయినటువంటి మొక్కలు మరియు జంతువులలో రవాణా ఈ పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ క్విక్గా రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చింది అన్నట్లయితే జస్ట్ లైక్ బటన్ పై క్లిక్ చేసి ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. అలాగే మీ పూర్వజ్ఞానానికి ఒక పరీక్ష. స్టెథోస్కోప్ అనేటువంటి పరికరాన్ని డాక్టర్లు ఎందుకు ఉపయోగిస్తూ ఉంటారు? స్టెథోస్కోప్ అనే పరికరాన్ని డాక్టర్లు ఎందుకు ఉపయోగిస్తూ ఉంటారు? ఒకవేళ మీకు సమాధానం కనుక తెలిసింది అన్నట్లయితే సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యమైనటువంటి విశేషాల్లోకి వెళ్దాం. జీవరాశుల మనుగడకు ఆహారము, నీరు మరియు ఆక్సిజన్ అవసరము. ఇవన్నీ శరీరంలోని వివిధ భాగాలకు రవాణా కావడంతో పాటు ఉత్పత్తి అయినటువంటి వ్యర్థాలను తొలగించడం కోసం కూడా రవాణా వ్యవస్థ అనేది అవసరమవుతూ ఉంటుంది. గుండె మరియు రక్తనాళాలు పదార్థాలను రవాణా చేస్తూ ఉంటాయి కనుక వీటిని ప్రసరణ వ్యవస్థగా చెప్పవచ్చు. రక్తం. రక్తనాళాలలో ప్రవహించే రక్తము అనబడేటువంటి ద్రవము జీర్ణమైన ఆహారంలోని పదార్థాలను చిన్న పేగు నుండి శరీరంలోని ఇతర భాగాలకు తీసుకుని పోతుంది. అలాగే ఊపిరితిత్తుల నుండి శరీర కణాలకు ఆక్సిజన్ ని తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. చివరగా వ్యర్థాలను శరీరం నుండి తొలగించడంలో కూడా ఇది సహకరిస్తూ ఉంటుంది. రక్తం వివిధ రకాల కణాలతో నింపబడిన ప్లాస్మా అనే ద్రవాన్ని కలిగి ఉంటుంది. సాధారణంగా ధమనులను ఎరుపు రంగులోను, సిరలను నీలం రంగులోను మనం చూపించడం జరుగుతుంది. హిమోగ్లోబిన్ అనబడేటువంటి ఎరుపు వర్ణద్రవ్యం కలిగినటువంటి ఎర్ర రక్త కణాల వల్లనే రక్తానికి ఎరుపు రంగు వస్తుంది. హిమోగ్లోబిన్ ఆక్సిజన్తో బంధింపబడి దాన్ని శరీరంలోని అన్ని కణాలకు సరఫరా చేయడంలో సహకరిస్తూ ఉంటుంది. మన శరీరంలోకి ప్రవేశించే సూక్ష్మక్రిములతో పోరాడేందుకు రక్తంలో తెల్ల రక్త కణాలు ఉంటాయి. గాయాల నుంచి వచ్చేటువంటి రక్తం గడ్డకట్టి రక్తస్రావం నిలిచిపోయేలాగా చేయడంలో రక్తంలో ఉండేటువంటి రక్త ఫలకికలు అనేటువంటి కణాలు కీలకమైనటువంటి పాత్ర వహిస్తూ ఉంటాయి. రక్తనాళాలు ఊపిరితిత్తుల నుండి ఆక్సిజన్ను రక్తం శరీరంలోని వివిధ భాగాలకు సరఫరా చేయడానికి, కణాలలో ఉత్పత్తి అయినటువంటి కార్బన్ డైఆక్సైడ్ను ఊపిరితిత్తులకు చేరవేయడానికి రక్త కణాలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి. శరీరంలో ధమనులు మరియు సిరలు అనబడేటువంటి రెండు రకాలైనటువంటి రక్తనాళాలు ఉంటూ ఉంటాయి. ధమనులు ఆక్సిజన్తో కూడినటువంటి రక్తాన్ని గుండె నుండి శరీరంలోని అన్ని భాగాలకు సరఫరా చేయడం జరుగుతుంది. రక్త ప్రవాహ వేగము ఎక్కువగా ఉండడము, అధిక ఒత్తిడిని కలిగి ఉండడం వంటి కారణాల వలన సాధారణంగా ధమనులు మందపాటి గోడలను, స్థితిస్థాపకత కలిగినటువంటి గోడలను కలిగి ఉంటూ ఉంటాయి. ఎడమ మణికట్టు లోపలి వైపున కుడి చేతి మధ్య మరియు చూపుడు వేలును ఉంచి నాడీ స్పందనను అనుభూతి చెందవచ్చు.
ధమనులలో ప్రవహించేటువంటి రక్తం కారణంగానే ఈ స్పందనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నిమిషానికి నాడీ స్పందనల యొక్క సంఖ్యను నాడీ స్పందన రేటు అంటారు. విశ్రాంతిలో ఉన్నటువంటి వ్యక్తి సాధారణంగా నిమిషానికి 72 నుంచి 80 మధ్య నాడీ స్పందనలు కలిగి ఉంటారు. సిరలు అనేవి శరీరంలోని అన్ని భాగాల నుంచి హృదయము లేదా గుండెకు కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండేటువంటి రక్తాన్ని తీసుకుపోయేటువంటి రక్తనాళాలు. ఈ సిరలు సన్నటి గోడలను కలిగి ఉంటూ ఉంటాయి. రక్తాన్ని గుండె వైపుకు మాత్రమే ప్రవహింపచేసేలాగా చేసేందుకు సిరల్లో కవాటాలు ఉంటాయి. ధమని ఎప్పుడు ఆక్సిజన్ అధికంగా ఉండేటువంటి రక్తాన్ని తీసుకుని వెళ్తుంది. కానీ పుపుస ధమని మాత్రం గుండె నుండి కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉండేటువంటి రక్తాన్ని ఊపిరితిత్తులకు తీసుకుని వెళ్తుంది. సిరలు ఎల్లప్పుడూ అధిక కార్బన్ డైఆక్సైడ్ తో కూడినటువంటి రక్తాన్ని సరఫరా చేస్తాయి. కానీ పుపుస సిర మాత్రం ఆక్సిజన్ అధికంగా ఉండేటువంటి రక్తాన్ని ఊపిరితిత్తుల నుండి గుండెకు సరఫరా చేయడం జరుగుతుంది. ధమనులు కణజాలానికి చేరుకున్నాక అవి చిన్న చిన్న నాళాలుగా విడిపోతాయి. వీటినే రక్త కేశనాళికలు అంటారు. కేశనాళికలు అన్నీ కలిసిపోయి సిరలుగా ఏర్పడి హృదయము లేదా గుండెలోకి తెరుచుకుంటాయి. తనతో ఇతర పదార్థాలను తీసుకుని పోయే రక్తాన్ని రవాణా చేయడానికి పంపుల నిరంతరము పనిచేస్తూ కొట్టుకునేటువంటి అవయవంగా గుండెని చెప్పవచ్చు. ఛాతి కుహరంలో ఉండేటువంటి గుండె యొక్క దిగువ శీర్షం కొద్దిగా ఎడమ వైపుకు వంగి ఉన్నాడని మనం గమనిస్తూ ఉంటాం. దాదాపుగా పిడికిల పరిమాణంలో ఈ గుండె ఉంటుంది. ఆక్సిజన్ అధికంగా గల రక్తము, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా గల రక్తము కలవకుండా ఉండడం కోసం గుండెలో 4 గదుల్లో ఏర్పాటు ఉంటుంది. ఎగువ 2 గదులను కర్ణికలు అని, దిగువ 2 గదులను జఠరికలు అని పిలుస్తూ ఉంటారు. గదుల మధ్య ఉన్నటువంటి విభాజకము ఆక్సిజన్ అధికంగా ఉన్న రక్తము, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్నటువంటి రక్తము రెండూ కలవకుండా ఉండడంలో సహాయపడుతూ ఉంటుంది. హృదయ స్పందన. కండరాలతో రూపొందించబడినటువంటి గుండె యొక్క గోడలు కండరాల లయబద్ధంగా సంకోచ సడలికల కారణంగా హృదయ స్పందనలు ఏర్పడుతూ ఉంటాయి. ఛాతికి ఎడమ వైపున చేతిని ఉంచి హృదయ స్పందనల యొక్క అనుభూతిని మనం తెలుసుకునవచ్చు. డాక్టర్లు స్టెథోస్కోప్ అనేటువంటి పరికరాన్ని ఉపయోగించి హృదయ స్పందనలను గుర్తించడం జరుగుతుంది. ఈ పరికరాన్ని ఛాతి భాగాన్ని పరిశీలించేటువంటి సున్నితమైనటువంటి డయాఫ్రమ్, రెండు చెవి భాగాలను కలిపేటువంటి ట్యూబ్ కలిగి ఉంటుంది. గరాటు కాండంపై రబ్బర్ ట్యూబ్ను అతికించి గరాటు మూతిపై సాగదీసినటువంటి రబ్బరు షీటు లేదా బెలూన్ ని ఉంచి స్టెథోస్కోప్ ను మనం తయారు చేయవచ్చు. సాధారణంగా గుండె కొట్టుకునేటువంటి సంఖ్య కంటే మనం పరిగెత్తిన తర్వాత కానీ ఏదైనా పని చేసిన తర్వాత కానీ గుండె కొట్టుకునేటువంటి సంఖ్య అధికంగా ఉండడాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ప్రతిసారి గుండె కొట్టుకున్నప్పుడు ధమనుల్లో ఉత్పత్తి చేయబడేటువంటి స్పందనని హృదయ స్పందన అని, నిమిషానికి నాడీ స్పందన రేటును హృదయ స్పందన రేటు అని పిలుస్తూ ఉంటారు. స్పంజికలు మరియు హైడ్రా వంటి జంతువులలో ఎటువంటి ప్రసరణ వ్యవస్థ ఉండదు. అవి నివసించేటువంటి నీటి ద్వారానే ఆహారము మరియు ఆక్సిజన్ వాటి శరీరంలోనికి వెళ్తూ ఉంటుంది. నీరు వెళ్లేటప్పుడు వ్యర్థ పదార్థాలను మరియు కార్బన్ డైఆక్సైడ్ను బయటకు తీసుకుని పోతుంది. రక్త ప్రసరణ వ్యవస్థ ఆవిష్కరణ. ఆంగ్ల వైద్యుడు విలియం హార్వే, ఈయన యొక్క కాలము 1578 నుంచి 1657. విలియం హార్వే ఈ రక్త ప్రసరణ వ్యవస్థను కనుగొనడం జరిగింది. శరీరంలో నాళాల్లో రక్తము ఊగిసలాడుతుందనేటువంటి అభిప్రాయము ఆ రోజుల్లో నమ్మకం కలిగించలేకపోయినప్పటికీ ఈ ప్రక్రియను సర్క్యులేటర్ గా పిలిచేవారు. తర్వాత రోజుల్లో అధునాతన ప్రయోగాలు, పరిశీలనలు విలియం హార్వే యొక్క వాదనలు నిజము అని చెప్పి తేల్చాయి. రక్తదానము. స్వచ్ఛంద రక్తదానము సురక్షితమైంది, నొప్పి లేకుండా ఉండి విలువైనటువంటి ప్రాణాలు కాపాడడంలో ఇది కీలక పాత్ర వహిస్తూ ఉంటుంది. రక్తాన్ని ఆసుపత్రులు మరియు ప్రభుత్వంచే గుర్తింపు పొందినటువంటి ఇతర ప్రదేశాల్లో దానం చేయవచ్చు. దానం చేసినటువంటి రక్తాన్ని బ్లడ్ బ్యాంకుల్లో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో నిల్వ చేయడం జరుగుతుంది. రక్తానికి ప్రత్యామ్నాయం లేదు. శస్త్రచికిత్స లేదా గాయాల వల్ల రక్తం కోల్పోయినట్లయితే ఆ రక్తం తిరిగి ఉత్పత్తి కావడానికి చాలా సమయం పడుతుంది. ఈ సమయంలోనే స్వచ్ఛంద సేవకుల నుంచి రక్తాన్ని సేకరించి అవసరమైనటువంటి వ్యక్తులకు ఎక్కించడం జరుగుతుంది. రక్తం సాధారణంగా కొరతగా ఉంటుంది కనుక ఆరోగ్యవంతులైనటువంటి వారు విధిగా రక్తదానాన్ని చేయాలి. రక్తదానం చేయడం వల్ల ఆ దాతల యొక్క బలం ఏమాత్రం తగ్గదు. జంతువులలో విసర్జన. ఉచ్ఛ్వాస సమయంలో ఊపిరితిత్తుల ద్వారా కార్బన్ డైఆక్సైడ్ శరీరం నుంచి వ్యర్థాల రూపంలో తొలగించబడుతుంది. అలాగే జీర్ణం కాని ఆహారము విసర్జన ప్రక్రియ ద్వారా తొలగించబడుతుంది. శరీరం నుండి వ్యర్థాలను తొలగించేటువంటి ఈ ప్రక్రియను విసర్జన ప్రక్రియ అంటారు. మనం కణాలు తమ విధులు నిర్వహించినప్పుడు విడుదలయ్యేటువంటి కొన్ని వ్యర్థాలు శరీరానికి విషపూరితమైనవి కనుక వీటిని తొలగించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. జీవుల కణాలలో ఉత్పత్తి అయ్యేటువంటి ఈ వ్యర్థాలను తొలగించేటువంటి ప్రక్రియను విసర్జన అని, ఈ విసర్జనలో పాల్గొనేటువంటి భాగాలన్నింటినీ కలిపి విసర్జన వ్యవస్థ అని పిలుస్తూ ఉంటారు. మానవులలో విసర్జన వ్యవస్థ. రక్తంలోని వ్యర్థాలను వడపోసేటువంటి ప్రక్రియ మూత్రపిండాలలోని రక్తకేశనాళికల ద్వారా జరుగుతుంది. రక్తము రెండు మూత్రపిండాలను చేరేటువంటి సమయంలో రక్తంలో ఉపయోగకరమైనటువంటి పదార్థాలు అలాగే హానికరమైనటువంటి పదార్థాలు రెండు ఉంటాయి. ఉపయోగకరమైనటువంటి పదార్థాలు రక్తంలోకి తిరిగి శోషించబడతాయి. నీటిలో కరిగి ఉండేటువంటి వ్యర్థాలు మూత్ర రూపంలో తొలగించబడతాయి. మూత్రపిండాల నుండి మూత్రం గొట్టం వంటి మూత్రనాళాల ద్వారా మూత్రాశయంలోకి వెళ్లి నిల్వ చేయబడి ప్రసేకము అని పిలువబడేటువంటి కండరాల గొట్టం చివరిలో మూత్ర విసర్జన ద్వారా బయటకు పంపించబడతాయి. మూత్రపిండాలు, మూత్రనాళాలు, మూత్రాశయము మరియు ప్రసేకము మూత్ర విసర్జన వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. ఒక వయోజన మానవుడు సాధారణంగా 24 గంటల్లో 1 నుంచి 1.8 లీటర్ల మూత్రాన్ని విసర్జిస్తూ ఉంటాడు. మూత్రంలో 95% నీరు, 2.5% యూరియా మరియు 2.5% ఇతర వ్యర్థాలు ఉంటూ ఉంటాయి. వేసవి రోజుల్లో చెమట మరియు నీరు లవణాలను శరీరం నుంచి కోల్పోయేలాగా చేస్తూ ఉంటుంది. మట్టి కుండలో మాదిరిగా శరీరం యొక్క ఉష్ణోగ్రతను తగ్గించి శరీరం చల్లబడటంలో ఈ చెమట అనేది సహకరిస్తూ ఉంటుంది. జంతువుల శరీరం నుండి వ్యర్థ రసాయనాలు తొలగించబడేటువంటి విధానము నీటి లభ్యతపై ఆధారపడుతుంది. చేపలు వంటి జలచర కణాలు కణ వ్యర్థాలను నీటిలో కరిగిపోయేటువంటి అమోనియాగా విసర్జించడం జరుగుతుంది. పక్షులు, బల్లులు, పాములు మొదలైనటువంటి భూచర జంతువులు సగం ఘన తెలుపు రంగు సమ్మేళనాన్ని యూరిక్ ఆమ్లం రూపంలో విసర్జించడం జరుగుతుంది. మానవులలో ప్రధాన విసర్జక పదార్థముగా యూరియా ఉంటుంది.
ఇన్ఫెక్షన్ల వల్ల కానీ గాయం వల్ల కానీ మూత్రపిండాలు పనిచేయడం మానివేయవచ్చు. ఇటువంటి సమయంలో కృత్రిమ కిడ్నీల ద్వారా వారి రక్తాన్ని క్రమానుగతంగా వడపోత చేసేటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉంటాం. ఇలా చేస్తే తప్ప వ్యక్తి జీవించలేడు. ఇలా కృత్రిమంగా రక్తాన్ని వడకట్టేటువంటి ప్రక్రియను డయాలసిస్ అంటారు. మొక్కలలో పదార్థాల రవాణా. మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియ సమయంలో నీరు, కార్బన్ డైఆక్సైడ్ ఉపయోగించి ఆకులు మొక్కకు అవసరమయ్యేటువంటి ఆహార పదార్థాలను తయారు చేసుకుంటూ ఉంటాయి. శక్తికి ఆధారము అయినటువంటి ఆహారాన్ని మొక్కలోని ప్రతి కణము గ్లూకోజ్ను విచ్ఛిన్నం చేసి దాని నుంచి శక్తిని పొందడం ద్వారా పొందుతుంది. మొక్కలు నీరు మరియు ఖనిజ లవణాలను వేర్ల ద్వారా గ్రహిస్తూ ఉంటాయి. వేర్లు మూలకేశాలను కలిగి ఉంటాయి. మూలకేశము నీటిలో కరిగి ఉన్నటువంటి నీరు మరియు ఖనిజ పోషకాలను గ్రహించడం కోసం వేరు ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. మూలకేశాలు నేల కణాల మధ్య ఉండేటువంటి నీటితో సంబంధాన్ని కలిగి ఉంటాయి. మొక్కలకు నేల నుండి నీరు మరియు పోషకాలు రవాణా చేయడానికి నాళాల వంటి పంపులను కలిగి ఉంటాయి. ఈ నాళాలు ప్రసరణ కణజాలము అని పిలువబడేటువంటి ఒక ప్రత్యేక కణాలతో తయారు చేయబడి ఉంటాయి. ఒక జీవిలో ప్రత్యేక పనిని నిర్వహించేటువంటి కణాల యొక్క సమూహాన్ని కణజాలము అని పిలుస్తారు. మొక్కలలోని నీరు మరియు పోషకాల రవాణా కోసం ఉన్నటువంటి ప్రసరణ కణజాలాన్ని దారువు అని పిలుస్తారు. దారువు అనేది కాండము మరియు కొమ్మల ద్వారా వేర్లకు ఆకులను అనుసంధానించేటువంటి నిరంతర నాళాలను ఏర్పరిచి తద్వారా మొక్కకు నీటిని సరఫరా చేయడం జరుగుతుంది. బెండకాయలు వంటివి కొంచెం ఎండిపోయినట్లుగా అనిపించినట్లయితే కొద్ది సమయం నీటిలో ఉంచినట్లయితే అవి నీటిని స్వీకరించి మళ్ళీ తాజాగా మారడాన్ని మనం గమనిస్తూ ఉంటాము. ఆకులు తయారు చేసేటువంటి ఆహారము మొక్క యొక్క అన్ని భాగాలకు సరఫరా చేయబడుతుంది. దీనికి ఉపయోగపడేటువంటి కణజాలాన్ని పోషక కణజాలము అంటారు. దారువు, పోషక కణజాలం మొక్కల్లో ఉండేటువంటి పదార్థాలను సరఫరా చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తూ ఉంటాయి. లేత గుల్మము లేదా బాల్సం మొక్కను తీసుకుని దాని కాండాన్ని కత్తిరించి ఎరుపు సిరా కలిపినటువంటి నీటిలో కొద్ది సమయం ఉంచినట్లయితే మొక్క మొత్తం ఎరుపు రంగులోనికి మారడాన్ని మనం గమనించవచ్చు. దీన్ని బట్టి మొక్కలలో ప్రసరణ వ్యవస్థని మనం అర్థం చేసుకోవచ్చు. మొక్కలు మట్టి నుండి పెద్ద మొత్తంలో నీటిని తీసుకుని బాష్పోత్సేకం అనేటువంటి ప్రక్రియ ద్వారా తిరిగి గాల్లోనికి విడుదల చేస్తూ ఉంటాయి. మొక్కలు నేల నుండి ఖనిజ పోషకాలను మరియు నీటిని గ్రహిస్తూ ఉంటాయి. పీల్చుకున్నటువంటి నీరు అంతా మొక్క వినియోగించుకోలేదు. బాష్పోత్సేకం అనేటువంటి ప్రక్రియ ద్వారా నీరు ఆకులు ఉపరితలంపై ఉన్నటువంటి పత్రరంధ్రాల ద్వారా నీరు ఆవిరైపోవడం జరుగుతుంది. ఆకుల నుండి నీరు ఆవిరి కావడం వలన ఉత్పత్తి అయ్యేటువంటి శోషణ, పీల్చుకోవడము, ఒత్తిడి పొడవైనటువంటి చెట్లలో నీటిని చాలా ఎత్తుకు లాగడంలో సహకరిస్తూ ఉంటుంది. బాష్పోత్సేకము మొక్కను చల్లగా ఉంచడంలో సహకరిస్తుంది. ఇది పాఠ్యాంశంలో ముఖ్యమైనటువంటి అంశాలు. మాక్సిమం పాఠ్యాంశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా క్విక్ గా రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేశాము. మరొక వీడియోలో మరొక చాప్టర్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you.